To my channel Siva vlogs. ఈరోజైతే నేను బాల శివయ్య తండ్రిని మీ అందరికీ చూపిస్తాను అని చెప్పాను కదా. మరి చూపిస్తాను అని చెప్పినప్పుడు చూపించాలి కదా నేను. అలాగే బాల శివశంకర భగవాన్ తండ్రిని, శివయ్య తండ్రిని మీ ముందుకు తీసుకువచ్చేసాను. శివయ్య తండ్రి పాలాభిషేకం జరుగుతున్నప్పుడు కళ్ళు మూస్తారు, అలాగే నీరాభిషేకం జరిగేటప్పుడు కళ్ళు తెరుస్తారు అనేది ఈ విషయాన్ని నా వీడియోలో ఇప్పటికే ఒకసారి నేను చెప్పేసి ఉన్నాను. కానీ ఎక్కువ మందికి రీచ్ కాలేదు. ఈసారి వీడియో అన్న ఎక్కువ మందికి రీచ్ కావాలని నా ఫ్రెండ్స్ అందరూ, నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ ఇంకా నా ఛానల్ ముందుకు తీసుకువెళతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేయబోతున్నాను. బాలుడి రూపంలో వెలిసిన బాలశివయ్య గుడికి అయితే నేను వెళ్ళాను. అక్కడ నేను చేసుకున్న పూజా విధానం మొత్తం వీడియోలో క్లుప్తంగా ఉంటుంది, చూస్తూ ఉండండి. నేనైతే బాలశివయ్య తండ్రి గుడికి ఎప్పుడు వెళ్ళాను, ఎవరు చెబితే వెళ్ళాను, అక్కడ వెళ్ళడం వల్ల నాకేం జరిగింది అన్నది వీడియోలో మీ అందరికీ చెప్తూ ఉంటాను. అలాగే నేను అక్కడ చేసుకున్న పూజా విధానం కూడా చూడండి అందరూ. మా ఇంటి దగ్గర ఒక పిన్ని ఉండేది, గేదెల్ని తీసుకువెళ్ళింది. అది రేవులోకి మా ఇంటి దగ్గర మేమందరం ఏం చేస్తారంటే గేదెలు రేవులోకి తీసుకువెళతారు. అలా రేవులోకి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ బాలశివయ్య తండ్రి వరదలకి కొట్టుకు వచ్చారంట. ఇలా శివయ్య తండ్రి ఆ శివయ్య తండ్రికి చక్కగా చిన్న గుడి వెళ్ళే పందిరి అక్కడ వేసి పందిరి వేసి పూజలు చేస్తున్నారంట. శివ అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందంట, నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా, ఎక్కువ ఎప్పుడు శివయ్య తండ్రి అంటే నీకు చాలా ఇష్టం కదా, పూజలు చేస్తూ ఉంటావు కదా అని చెప్పింది ఆ పిన్ని. సరే పిన్ని, ఏంటి అలా చెబుతున్నావు, వరదకి బాలుడి రూపంలో ఉన్న బాలశివయ్య కొట్టుకొచ్చారా, వరదలకి కొట్టుకొచ్చారా, నిజమేనా పిన్ని అని అడిగాను. అవునమ్మా, వరదలకి కొట్టుకొచ్చారంట, అక్కడ విజయమ్మ అనే ఒక అమ్మ చేస్తుంది, అక్కడ పూజలు చేస్తుంది, చాలా బాగుంది గుడి కూడా, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒకసారి నువ్వు వెళ్ళి చూసిరా అంది. సరే పిన్ని నేను వెళతాను, ఎప్పుడెప్పుడు మరి అక్కడ పూజలు చేస్తారు ఏంటన్నది కూడా నాకు చెప్పు పిన్ని, మరి నాకు తెలియదు కదా అని అడిగాను. అప్పుడు ఆ పిన్ని అంది, సోమవారం రోజున పూజలు చేస్తారంట, నువ్వు ఆ రోజు తప్పకుండా వెళ్ళు, పాలాభిషేకం చేస్తారంట, పాలాభిషేకం చేసేటప్పుడు శివయ్య తండ్రి కళ్ళు మూస్తారంట, నీరాభిషేకం చేసేటప్పుడు మాత్రం కళ్ళు తెరుస్తారంట, అక్కడ విశిష్టత ఏమిటి అని నువ్వు అడుగుతావు కాబట్టి అది కూడా నేను ముందే చెప్పేశాను. అక్కడ నిజంగా పాలాభిషేకం చేసేటప్పుడు శివయ్య తండ్రి కళ్ళు మూస్తారా, ఏం చెబుతున్నావు పిన్ని, ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు అన్నాను. నిజం శివ, వెళ్ళి చూసిరా, నువ్వు చూసి వచ్చిన తర్వాత మాట్లాడు అంది. సరేనని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నిజంగా వాస్తవంగా నా కళ్ళ ఎదుట పాలాభిషేకం జరుగుతుంటే శివయ్య తండ్రి కళ్ళు రెప్పలు మూసారు. వెంటనే నేను అసలు ఇది నిజమేనా వాస్తవమేనా అనుకున్నా. నిజంగా జరిగిన వాస్తవం అయితే ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇది నిజంగా జరిగింది.
అక్కడికి వెళ్ళిన తర్వాత నా మనసు ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా మీకు? మన ఆడవాళ్ళ నైజం ఏంటంటే, పొయ్యి మీద పాలు పెట్టొచ్చాను, గ్యాస్ కట్టేసానో లేదో, ఇంటికి తాళం వేసానో లేదో, గేదెల మేత తిన్నయ్యో లేవో, ఇవి ఆలోచిస్తూ ఉంటాము. కానీ అక్కడ రేవులో ఉన్న శివయ్య తండ్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు అసలు ఆ ఆలోచనలు అన్నదే రాలా. ఇంకా కొంచెం సేపు ఉంటే బాగుండు, ఇంకా కొంచెం సేపు ఉంటే బాగుండు, అంత ప్రశాంతంగా ఉంటుంది, అంత మనసు హాయిగా అనిపిస్తుంది, అంత బాగుంది గుళ్ళో అయితేను. మొదటిసారిగా వెళ్ళి ఆ పాలాభిషేకం చూసి వచ్చాను. అప్పుడైతే నేను ఏమి శివయ్య తండ్రిని అడగలేదు, చూసి వచ్చాను. కానీ ఆ రోజు మొదలు నేను ఈ రోజు వరకు కూడా గుడికి అనేది వెళుతూనే ఉంటాను. నేను ఎప్పుడు కూడా నా కోసం నేనేమీ కోరుకోను. నా చుట్టుపక్కల ఉన్నవారు బాగుంటే చాలు, నా కుటుంబ సభ్యులు బాగుంటే చాలు, వాళ్ళు బాగుంటే నేను బాగున్నట్టే అనుకుంటాను. అలాంటిది నేను మా కార్తికేయ 4వ తరగతి చదువుతున్నప్పుడు ఒకే ఒక కోరిక కోరుకున్నాను. నాకు విజయవాడలో వేశారు మా కార్తికేయని. అంత దూరం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇబ్బంది పడుతున్నప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగాను, అమ్మ ఫలానా చోట వేశాను, అక్కడ చాలా దూరం అయిపోతుంది, మరి దగ్గరికి వస్తే బాగుండు అని అడిగాను. అప్పుడు ఆ అమ్మ చెప్పింది, దగ్గరికి వచ్చేస్తారమ్మ, నువ్వు బాధపడకు అని చెప్పింది. అలాగే అమ్మ చెప్పి సోమవారం రోజున వెళ్ళి అడిగాను. మరలా సోమవారం వచ్చేసరికి అమ్మ నేను మన ఇంటి దగ్గరలో ఉన్న దగ్గరికి వచ్చేస్తున్నాను పులిగేట్లు అని చెప్పారు. ఆ వార్త విన్నప్పుడు నాకు కలిగిన ఆనందం ఎంత అంత కాదు. మరి అమ్మ చెప్పినట్లే జరిగింది కదా. మరి శివయ్య తండ్రిని వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి నేను మొరపెట్టుకున్నాను కదా, నా కొడుకు కొంచెం దగ్గరలోకి వస్తే నాకు బాగుండు అని. మరి దగ్గరలోకి వచ్చేసారు కదా. శివయ్య తండ్రి మాయ అంటే ఇదే కదా, ఎంత బాగుందో. అసలు ఆ మాట వినడానికి ఆ రోజు నాకు ఎంత సంతోషంగా అనిపించిందో. అమ్మ చెప్పినట్లే జరిగింది కదా అని ఆ రోజు నుంచి నేను గుడికి వెళ్ళడం మాత్రం నాకు కుదిరినప్పుడు వల్ల మాత్రం శివయ్య తండ్రి గుడికి మాత్రం వెళతాను. నేను ఇప్పుడు ఏ రోజు గుడికి వెళ్ళాను అంటారా? మరి కార్తీక మాసం నెల చివరిలో 4వ సోమవారం మాత్రం వెళ్ళాను. 3వ సోమవారం వెళ్ళడం కుదరలేదు, 4వ సోమవారం వెళ్ళాను. అక్కడ అమ్మవారు అమ్మ అయితే కార్తీక మాసంలో నెల రోజులు కూడా జరుగుతాయి కదా. నెల రోజుల్లో 4 వారాలు, 4 సోమవారాలు కూడా అన్నదాన సమర్పణ అనేది చేస్తున్నారు. విజయమ్మ చేసిద్ది. విజయమ్మ అయితే కార్తీక మాసం 4 సోమవారాలు కూడా అక్కడ అన్నదాన సమర్పణ చేస్తారు. అలాగే భక్తులైతే వేలల్లో లక్షల్లో తరలి వస్తారు శివయ్య తండ్రిని చూడ్డానికి. అసలు ఆ శివయ్య తండ్రిని చూడ్డానికి వేలల్లో లక్షల్లో తరలి వస్తారు. ఆ జనాన్ని చూడ్డానికి కూడా మన కళ్ళు సరిపోవేమో అనిపిస్తుంది. ఇసుక వేస్తే రాలరు, అంతమంది జనం అయితే వస్తారు శివయ్య తండ్రి గుడికి. అసలు శివయ్య తండ్రి గుడికి అంతమంది వస్తున్నారు అంటే అక్కడ నిజంగా శివయ్య తండ్రి పాలాభిషేకం జరుగుతుంటే కళ్ళు మూస్తున్నారు. మనం ఏదైతే కోరిక కోరుకుంటున్నామో ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. పిల్లలు లేని వారికి చాలామంది ఇక్కడ సంతానం అయితే కలిగింది. అలాగే జాబుల్లో ఇక్కడ నుంచి చాలామంది ఆస్ట్రేలియా, అమెరికా వెళ్ళి కూడా స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. అమ్మ చెప్పినట్లు అమ్మ శివయ్య తండ్రిని ఏ కోరిక అయితే కోరుకుంటున్నారో ఆ కోరిక మాత్రం తప్పకుండా నెరవేరుతుంది.
తప్పకుండా అందరూ వెళ్ళి కూడా వేరే వేరే దేశాల్లో స్థిరపడుతున్నారు. అంత గొప్ప దేవుడు శివయ్య తండ్రి, బాలుడు రూపంలో వెలిసిన బాల శివయ్య తండ్రి. నాకైతే బాలశివయ్య తండ్రిని చూస్తే ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందో తెలుసా. ఆ రోజు అక్కడే ఇంకా కొంచెంసేపు ఉంటే బాగుండు అనిపిస్తుంది. నేను అంత బాగుంటుంది నాకైతే. మీరు కూడా అందరూ నాతో పాటు ఆ శివయ్య తండ్రి గుడిని చూస్తారు, దర్శించుకుంటారు అని వీడియో అనేది మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. అందరూ చూడండి. అక్కడ గుడి ధర్మకర్త అయితే విజయమ్మ అమ్మ అయితే అక్కడ పూజలు చేస్తుంది. లక్షల్లో వచ్చిన వేలల్లో వచ్చిన ప్రతి ఒక్క సభ్యురాలను మాత్రం అమ్మ చక్కగా మంచిగా పలకరిస్తుంది. భోజనానికి వస్తే అసలు ఎంత బాగుంటాయో భోజనాలు, అసలు ప్రసాదానం కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది. చాలా కానీ మనం ఎలా వెళ్ళాలి ఇవేమిటి అనుకుంటున్నారు కదా, నేను వీడియోలో కనిపిస్తూ ఉంటుంది చూడండి. రేవు మధ్యలో వెలిసారు శివయ్య తండ్రి, పడవ రూపంలో పడవ ఎక్కి వెళ్ళాలి. అలా వెళ్ళి అక్కడ గుడిలో కొంచెం సేపు కూర్చుని మన మనస్ఫూర్తిగా మనకున్న బాధలను శివయ్య తండ్రికి చెప్పుకుంటే తప్పకుండా కూడా మన బాధలు తీరతాయని నా నమ్మకం. అందరికీ నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎక్కువ మందికి నా వీడియో షేర్ కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకు ఇలా అడుగుతున్నావు శివ అని అననొచ్చు. అంతకుముందు నేను వీడియోలో చెప్పాను, బాలయ్య శివయ్య తండ్రి బాల రూపంలో వెలిసిన శివయ్య తండ్రి పాలాభిషేకం జరుగుతుంటే కళ్ళు మూస్తారు, ఇది నిజంగా జరుగుతుంది అని. ఎక్కువ మందికి రీచ్ అన్నది కాలేదు. ఇప్పుడైనా ఎక్కువ మందికి రీచ్ అవుతుందని బాల శివశంకర భగవాన్ తండ్రి మీద నా మనసులో ఉన్న భారమంతా శివయ్య తండ్రికి చెప్పుకుని వీడియో రూపాన్ని నేనైతే తీశాను. ఇది ఇక అంతా శివయ్య తండ్రే చూసుకుంటాడు అనేది నా నమ్మకం. శివుని ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదు అన్నది నాకు ఎక్కువ నమ్మకం. సృష్టిలో జరిగేది తెలుసు, జరగబోయేది తెలుసు. మనం వివరంగా చెప్పాలా శివయ్య తండ్రికి? చెప్పవసరం లేదు కదా. అందుకే శివయ్య తండ్రికి అన్నీ తెలుసు కాబట్టి ఎప్పుడు ఏది జరగాలంటే అదే జరుగుతుంది అనేది నా నమ్మకం. ప్రతి ఒక్కరూ నా వీడియో నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా ఆదరించండి.